Hi friends, yes, this is Ramu from Ramabanam 100X. My dear friends, మీకు చాలా మంచివారు అనే పేరుందా మీ society లో? పలానా వ్యక్తి అంటే చాలా గొప్పవాడు, మంచివాడు అనే పేరుందా? చాలా మంచివాడు అనే పేరుందా? నిజంగా ఆ పేరు కావాలని అందరూ కోరుకుంటారు. చాలా ఆ పేరు కోసమే చాలామంది తాపత్రయపడతా ఉంటారు. ఓకే, ఆ పేరు సంగతి ఎలా ఉన్నా నిజంగా మీరు మంచివారేనా? చాలా మంచివారా? చాలా జాగ్రత్త. మీరు ఎంత మంచివారైతే అంత ఎక్కువగా మోసపోవడానికి మీరు రెడీగా ఉండండి. అంతే. ఎంత మంచివారైతే అంత తొందరగా మోసపోవడానికి మీరు రెడీగా ఉండండి. ఎంత గొప్ప మంచి మనసు మీకుందా అంత ఎక్కువగా మిమ్మల్ని మోసం చేయడానికి society రెడీగా ఉంది. ఇది ఫ్యాక్ట్ అండి, ప్రాక్టికల్ ఫ్యాక్ట్. This is my perception only, general కాదు. ఏమండి, అదేవిధంగా గరికపాటి వారి ప్రవచనాలు లాంటి ప్రవచనం ఏం కాదు. ఏమండి, చాగంటి వారి ప్రవచనం అంతకన్నా కాదు. But this is my perception only. But మన ప్రాక్టికల్గా చూస్తే చాలామంది మంచి కోసం, మంచివాడు అనిపించుకోవటం కోసం, గొప్పవాడు అనిపించుకోవటం కోసం చాలా తాపత్రయపడతారు. దానికోసం చాలా చాలా పనులు చేస్తూ ఉంటారు. అందరూ చూసే విధంగా కూడా చాలా కొన్ని పనులు మనకి చూపిస్తూ ఉంటారు, వయా మీడియా అనుకోండి, వగైరా అనుకోండి. ఎందుకు జెన్యున్గా మీరు మంచోళ్ళేనా? నిజంగా చేసేది యాక్టింగ్ అయితే ఓకే, వెల్. మీరు మంచిగా ప్రవర్తించడం కోసం చేసే యాక్టివిటీ అయితే వెల్. బట్ మీరు నిజంగా మంచివాళ్ళ? Very very danger. ఎందుకంటే మిమ్మల్ని ముంచేవాళ్ళు మీ వెనకాలే ఉంటారు, మీ చుట్టుపక్కలే ఉంటారు. ఎంత మంచిగా ఉంటే అంత మంచిగా మిమ్మల్ని ముంచడానికి society రెడీగా చూస్తూ ఉంది. అంటే దీని అర్థం ఏంటి అంటే, ఇప్పుడు మంచిగా ఉండొద్దా అంటే మంచిదనం లేకుండా చెడ్డగా ఉండాలా? చెడ్డగా ఉంటే మిమ్మల్ని మోసం చేయదా అనేది ఇక్కడ ఉద్దేశం కాదు. ఇక్కడ టెక్నికల్గా, లాజికల్గా, అట్ the same బ్యాలెన్స్గా మన యొక్క లైఫ్ని లీడ్ చేయాలి. అంటే బ్యాలెన్స్గా లీడ్ చేయడం అంటే ఎట్లా? మంచిగా వద్దా? మళ్ళీ ఇక్కడ మీరు నిజాయితీగానే, ధర్మంగానే, న్యాయంగానే వెళుతూ society కి తగ్గట్టుగా మీ యొక్క లైఫ్ ముందుకు వెళ్ళకపోతే, దానికి తగ్గట్టుగా మీ యొక్క లైఫ్ని డిజైన్ చేసుకోకపోతే, మీ రూట్ని డిజైన్ చేసుకోకపోతే మీ మనుగడ అనేది చాలా ప్రమాదం. మనుగడ మేబీ నేను 7th 8thలో చదువుకున్న గుర్తు, మనుగడ కోసం పోరాటం, మేబీ సైన్స్ అనుకుంటా, ఎన్ఎస్ న్యాచురల్ సైన్స్లో ఎక్కడ వస్తుంది అది. మనుగడ కోసం పోరాటం అంటే మీ భవిష్యత్తు ఎలా ఉండాలో, మీ యొక్క యాక్టివిటీ ఎలా ఉండాలి, మీ భవిష్యత్తు కోసం చుట్టూ ఉన్న సమాజంతో గుర్తుపెట్టుకోండి, బయట ఏ వ్యక్తితో, ఏ యొక్క జంతువుతో, ఏ యొక్క మొక్కతో, ఏ యొక్క వృక్షంతో, ఏ యొక్క దేంతో మీకు ప్రమాదం లేదు. మనం నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది, ముందుకెళ్లాల్సింది, జాగ్రత్త పడాల్సింది అన్నీ కూడా కేవలం మనిషి గురించే. ఆ మనిషి మీ ఇంట్లో ఉండొచ్చు, మీ చుట్టుపక్కల ఉండొచ్చు, మీ society లో ఉండొచ్చు, మీ యొక్క మీ ప్రాంతంలో ఉండొచ్చు, మీ యొక్క దేశంలో ఉండొచ్చు. ఓకే, అయితే ఆ మనిషి గురించి మాట తీసుకునే జాగ్రత్తలే ఇవన్నీ. అయితే ఇక్కడ మీరు వెళ్ళాల్సిన విధానం ఏదైతే ఉందో, నడుచుకోవాల్సిన విధానం ఏదైతే ఉందో, మీ మనుగడ కోసం ఎలా ఉండాలో అంతవరకు అలా ఉండటం అనేదే కరెక్ట్ తప్ప, మీరు మంచిగా ఉండాలని కోరుకున్నా కానీ అది మంచితనం అనిపించుకోదు, మోసానికే నాంది, అది మోసపోవటానికి నాంది అదనమాట. మీరు ఎంత ఓవర్గా మంచిగా అంటే చాలా కొన్ని కొన్ని సామెతలు మనం చదువుతూ ఉంటాం. ఉప్పులాగా ఉండాలంట. sweet ఉంటే తినేస్తారు, చేదుగా ఉంటే ఊసేస్తారు. ఉప్పులా ఉంటే ఎంత వాడాలో అంత వాడతారు, మిమ్మల్ని ఎంత ఉపయోగించుకోవాలో అంత ఉపయోగించుకుంటారు, మీకు ఎంత ఉపయోగపడాలో అంత ఉపయోగపడతారు. salt లాగా ఉండాలంట. sweet ఉంటే మింగేస్తారు, క్లోజ్. చేదుగా ఉంటే ఊసేస్తారు, అక్కడ క్లోజే. బట్ salt లా ఉంటే ఏమవుతుందండి, అదంతా కొంచెం బ్యాలెన్స్ అవుతారు, రెండు పక్కల కూడా బ్యాలెన్స్ అవుతారు. సో మీకు తగ్గట్టుగా ఎవరితో ఎలా ఉండాలో, ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎలా ఉండాలో అలా ఉంటూ, అలా మేనేజ్ చేస్తూ, అలా వాళ్ళతో వ్యవహరిస్తూ, అట్ the same time మీ యొక్క రూటు ఏమండి, రూట్ ఏంటది, ఒక రైట్ రూటు ఏదైతే ఒక జెన్యూన్ రూట్ ఉందో ఆ రూట్ని మిస్ అయ్యారంటే లైఫే వేస్ట్ అని చాలా వీడియోలో చెప్పాను నేను. ఆ రూట్ మిస్ అయ్యారంటే జీవితమే వేస్ట్, బ్రతికే వేస్ట్ అసలు. ఈ టాపిక్ ఈ వీడియో లేదు ఇంకా వాళ్ళకి. బట్ ఆ రూట్ మాత్రం మిస్ అవ్వద్దు. At the same time balance చేయండి, అందరినీ బ్యాలెన్స్ చేయండి, చక్కగా బ్యాలెన్స్ చేయండి. మంచి వాళ్ళు తగులుతారు, చెడ్డవాళ్ళు తగులుతారు, మురుగులు తగులుతారు, దుర్మార్గులు తగులుతారు మీకు. ఎందుకంటే మీరు ఒంటరి ప్రయాణం కాదు ఈ society లో, అందరితో కలుపుకుంటూ వెళితేనే, అందరూ మిక్స్ అయి ఉంటేనే, మీతో పాటు మీరు దుర్మార్గులు అవ్వచ్చు, మీరు దుర్మార్గ లక్షణాలు ఉండొచ్చు, మీరు మురుగులై ఉండొచ్చు కదా. I mean నేను కూడా అలాంటి, మళ్ళీ నేను కూడా ఇలాంటి society లో మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఇలాంటి రాజకీయ ఎత్తుగడలతోటి ఏమండి చాలా కుతంత్రాలు ఉండొచ్చు, కుట్రలు ఉండొచ్చు, చాలా ప్లానింగ్లు ఉండొచ్చు, ఏవేవో ఉంటాయి, ఇంకా మీరు అనుకోని ఇంకా చాలా ఉంటాయి. కానీ అలాంటి ఒక డేంజర్ సిచ్యువేషన్లో మనం ఉన్నది మీరు గుర్తించాలి. అట్ the same time అక్కడ కూడా మీరు చాలా అలర్ట్గా ఉండాలి, చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీ పట్ల మీ ఫ్యామిలీ పట్ల ఒక కేర్నెస్ ఉండాలి. అట్ the same time me route కరెక్ట్గా ఉండాలి. ఒక ఎదిరించే తత్వాన్ని కూడా కొంచెం ఆలోచించి స్టెప్స్ వేయాలి. న్యాయం ధర్మం అన్నా కదని ప్రతిదానికి వెళ్ళిపోయి కూర్చోవడం కాదు. ఈ రోజు పోలీస్ స్టేషన్లో మీరే కనపడతారు. అలా అయితే ప్రతి అధర్మాన్ని ఎదిరించేయమని కాదు దాని అర్థం. ఏమండి, మీ దగ్గర ఉన్నంత వరకు కొంచెం ఒబీడియంట్గా ఉండాలి. అదే అంటున్నానండి. ఒక వ్యక్తి మీద ఎందుకు మనం ఫోర్స్గా వెళ్తే కోపం ఎక్కడ చూపిస్తాం? ఎవరైతే మనకంటే అల్పంగా కనిపిస్తారో వాళ్ళ మీద కోపం చూపిస్తాం, మనకంటే బలంగా కనిపిస్తారో వాళ్ళ మీద కోపం చూపించాం. <laughs> అక్కడ ఉన్నది సినిమా, అక్కడ కోపం ఉండదండి, ఆయనకి సపోర్ట్ చేస్తాం అవసరమైతే, ఆయన రాంగ్ అయినా సరే. అంటే హ్యూమన్ సైకాలజీ అంతే. అంటే ఇక్కడ నా ఉద్దేశం అది కాదు. నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ చిన్నాడైనా పెద్దాడైనా ఇంకోటైనా జెన్యూన్గా ఉండండి. మీకు కూడా హద్దు ఉంది వెళ్ళడానికి, న్యాయమైనా సరే అన్నిటికీ దూరేయద్దు. అట్లా ఏమంటే ఇద్దరు మంచికి బాహుబలి లాంటి ఇద్దరు రౌడీలు పొడుచు సస్తున్నారు బస్ స్టాండ్లో, దాంట్లో గెలిపి దూరేసి వాళ్ళని ఆపేయమని మీకు చెప్పట్లే.
అంతవరకు కూడా మీరు పెట్టుకోవద్దు కూడా. ఎందుకంటే కొన్ని కొన్ని యాక్టివిటీస్ మనం చూసినా కానీ దాన్ని ఎంతవరకు అంటే అంతవరకేనండి. అదే అంటున్నాను నేను. ఏమండి, అది సింహం ఉందండి, పులి ఉందండి, అది ఎప్పుడు వెళ్ళాలో దున్న మీదకి అప్పుడే వెళ్తుందండి. అది గుంపుగా ఉన్నప్పుడు అది వెళ్ళదు. అది ఎంత సింహం కదా, అడవి రాజును కదా అని దూరదండి, దాంట్లో దూరినట్టు ఇచ్చేస్తుంది. చాలా వీడియోస్లో మీరు చూడొచ్చు, చాలా చోట్ల దున్నపోతులు, అడవి దున్నలు ఈ సింహాలని పులులను కూడా ఏమంటే కొమ్ముతో పొడిచి కుమ్మి మరీ చంపేస్తాయి. అది సామాన్యమేం కాదు. అది ఎంత సింహమైన పులైనా సరే తలంచాల్సింది. అంటే దానికి ఒక టైము లెక్క చూసుకుని దాని ప్రకారంగా అది వెళ్తుంది. అలాగే మనం కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన సిస్టమ్ కూడా మనం society లో మనం తీసుకోవాలి. ఆ బౌండరీ మనం గీసుకోవాలి, అక్కడే ఉండాలి దాని ప్రకారంగా. అలా అని సైడ్ అవ్వద్దు, ట్రాక్ను సైడ్ అవ్వద్దు. మనం చేయగలిగే కొన్ని చేయాలి, చేయలేని వాటి నుంచి తప్పుకోండి తప్ప అన్యాయం చేయొద్దు. అది నా పాయింట్. చేయలేని వాటిని తప్పుకోండి తప్ప అక్కడ అన్యాయం చేయొద్దు, లేదా ఇంకోటి ఏదో రాంగ్ రూట్ వాళ్ళకి రాంగ్ గైడెన్స్ ఇవ్వద్దు. సో నేనేమంటానంటే మీరు ఎంత మంచిగా ఉంటే అంత డేంజర్లో ఉన్నట్టు, అంత మంచిగా కూడా వాళ్ళకి ఎక్స్పోజ్ కాకండి. At the same time balance maintain చేయండి. చెడ్డతనం అనేది మనకు వద్దు, మంచిగానే ఉండండి, బట్ దాన్ని బ్యాలెన్స్ చేయండి. మీ వాళ్ళతో మీ కుటుంబంతో కూడా బ్యాలెన్స్ చేయండి. అన్నిటికీ మించి మీ మంచితనం ముందు మీ ఫ్యామిలీకి మీకు వాళ్ళకి అర్థమయ్యేలాగా చేయండి. బ్యాడ్ లక్ చాలా మందికి అర్థం కూడా కాదు. ఇంకా చెప్పాలంటే మీ మంచితనం మీ ఇంట్లో కంటే ఫ్రెండ్స్గా బాగా అర్థమవుతుంది తెలుసా మీకు. మీరు ఎంత మంచివాడో మీ ఫ్రెండ్ చెప్తాడు, వాళ్ళు మీ ఇంట్లో చెప్పరు. మీ ఇంట్లో నిజంగా మీ మంచితనం వాళ్ళకి తెలియదు కూడా. మీ ఒరిజినల్ క్యారెక్టర్ కూడా ఫ్యామిలీ తెలియని ఫ్యామిలీస్ ఉన్నాయి చాలా. మా అబ్బాయి ఎంత మంచోడా అనేది, లేదా మా ఇంట్లో అబ్బాయి ఎంత మంచోడా అనేది మీ ఫ్యామిలీకి తెలియదు, బట్ బయటికి తెలుసు, society కి తెలుస్తుంది, మీతో ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు తెలుస్తుంది. మీకు అర్థమవుతుందా? లేకపోతే మీ గొప్పతనం మీ ఇంట్లో తెలియకపోవచ్చు, మీ బయట తెలియవచ్చు. అయినంత మాత్రాన అది రాంగ్ ఏమైపోదండి. ఎందుకంటే వీళ్ళు గుర్తించలేకపోయారు, వాళ్ళు గుర్తించారు. ఒకవేళ వాళ్ళు గుర్తించలేకపోయి వీళ్ళు గుర్తించే ఫ్యామిలీస్ కూడా ఉంటాయి. మీరు ఎంత గొప్ప వాళ్ళు ఇంట్లో కూడా గుర్తిస్తారు, వీడు మావాడు చాలా కరెక్ట్, వాడు మాట్లాడే తీరు అన్ని కూడా బాగుంటాయని గుర్తించే ఫ్యామిలీస్ ఉంటాయి. They are lucky, no doubt. బయట వాళ్ళు ఈయన బ్యాడ్ అనుకోవచ్చు ఏమో బహుశా, కానీ ఆ బ్యాడ్ వాళ్ళు అనుకున్నా అనుకోపోయినా don't care ఈయన. ఈవెన్ ఫ్యామిలీ కూడా బ్యాడ్ అనుకున్నా అనుకోపోయినా డోంట్ కేరే. ఎందుకంటే ఈయన అర్థం చేసుకోలేని వ్యక్తులు ఇక్కడైతే ఏంటి అక్కడైతే ఏంటి, అక్కడైనా ఇక్కడైనా అర్థం చేసుకోలేదు అంటే వాళ్ళు అంతే, మనకు అవసరం లేదు అక్కడ, వాళ్ళు డోంట్ కేరే అనాలి అక్కడ, అంతే. సో ఫైనల్ నేను చెప్పే మెయిన్ పాయింట్ ఏంటంటే, మీరు మంచిగా ఉండండి, చాలా జెన్యున్గా ఉండండి, ధర్మంగా ఉండండి, న్యాయబద్ధంగా ఉండండి. అట్ the same time మంచిగా ఓవర్ మంచిగా ఉన్నారా మిమ్మల్ని ముంచేవాళ్ళు మీ చుట్టుపక్కలే రెడీగా ఉంటారు. అక్కడ కొంచెం మీరు కొంచెం తెలివిగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఎంత మంచిగా ఉంటే అంత తొందరగా మోసపోవడానికి రెడీగా ఉన్నట్టే. కాబట్టి దాన్ని కొంచెం బ్యాలెన్స్ చేస్తారని ఈ వీడియో. సో దీని పర్పస్ మీకు అర్థమైంది అనుకుంటా, దీన్ని అర్థం చేసుకోండి. I wish all success. మళ్ళీ మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you. నమస్తే.